అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం.
ఇది ఒక ఫ్యామిలీ ఫుడ్ సెంటర్ అని మార్కెట్. ఈ మార్కెట్ లోపల indian flag ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళి చూసేద్దాం. Family food centre.
భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మార్కెట్ లోపల సెలబ్రేషన్స్ ఒక రకంగా చేసారు. అది ఎట్లా ఉన్నది ఏంది చూసేయండి, స్కిప్ చేయకండి.
ఇక్కడ indian flag కూరగాయలతోని, ఇది దోసకాయ, ఇది ముల్లంగడ్డ అంటారు, క్యారెట్, ఇట్లా ఉన్న ఫ్లాగ్ ఏర్పాటు చేసారు. ఇంకా మొత్తానికి ఇట్లా ఉన్నది.
ఇట్లా కూరగాయలతోని ఇవి యాపిల్స్, పైన క్యారెట్, మధ్యలో క్యాబేజీ, ఇట్లా ఒకటి, దీని పక్కన ఇంకొకటి, ఇది దోసకాయలు, ఇది ఉల్లిగడ్డ, క్యారెట్, మధ్యలో అశోక చక్రం. ఎట్లా ఉన్నది ఇది మొత్తం చూడరు ఎంత బాగుందో చూసారా. భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఖత్తర్లో కూడా ఇట్లా ఏర్పాటు చేసారు. ఎంత మస్తు అనిపించింది కదా. మేము ఎందుకో ఇవాళ ప్రతి గురువారం మార్కెట్ చేస్తాము. ఈరోజు మార్కెట్ కోసం వచ్చినాం. వచ్చేసరికి సడన్గా ఇట్లా కనిపించింది. అరే వా అని ఎట్లా ఉన్నది చెప్పండి. సడన్గా ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత కనబడేసరికి అంటే మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్ ఇచ్చిన కదా, మళ్ళీ బయటకు వెళ్ళి షూట్ చేసుకుని వచ్చిన ఎంట్రన్స్లో. ఎట్లా ఉన్నది అంటే గల్ఫ్ దేశంలో ఇట్లా ఇండియా స్వాతంత్ర దినోత్సవం వేడుకలు చేయడం బ్రహ్మాండంగా అనిపించింది నాకైతే. ఇక్కడ రెండు రకాలు చేసారు. ఇంకా చూస్తుండండి, స్కిప్ చేయకూరి. మన ఛానల్ కొత్త అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. కర్త దేశంలోని వీడియో చూసేయచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకో దీని తర్వాత ఇంకో మార్కెట్ వస్తుంది, స్కిప్ చేయకండి. అక్కడ ఇంకా వేరే రకంగా ఉన్నది, అక్కడ ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. స్కిప్ చేయకండి, సూపర్ ఉన్నది. మీకు ఏమనిపించింది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. మాకైతే మస్తు అనిపించింది. కాకపోతే షాక్ మేమైతే లోపలికి వచ్చే వరకు మాకు ఇట్లా చేసినట్టుగా తెలియలే. అందుకే మళ్ళీ బయటకు వెళ్ళి తీసుకొచ్చాను వీడియో. ఇట్లా గ్రీన్ యాపిల్, ఇది క్యాబేజీ, అటు క్యారెట్, దాని తర్వాత ఇది దోసకాయ, ఇది ఉల్లిగడ్డ అంటుంది దాన్ని, మధ్య అశోక చక్రం థర్మోకోల్తోని, పైన క్యారెట్. ఇట్లా అనిపించింది అబ్బా. ఎట్లా ఉన్నది ఏంది చెప్పేది. మన చాలా కొత్త విషయం అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఇలా కాకుండా పైన బెలూన్స్ కూడా కట్టేసారు. ఇక్కడ గల్ఫ్ దేశంలో ఇట్లా చేసిండ్రు అంటే నేను ఇట్లా చూసిన, ఇంతమంది అయితే చూడలే ఎప్పుడు. ఈరోజు గురువారం కాబట్టి నేను ప్రతి గురువారం మార్కెట్ చేస్తాము. ఇలా గురువారం మార్కెట్ కోసం వచ్చినాం. ఇట్లా వస్తే కనిపించింది. ఇంక ఈరోజు గురువారం వేరే ఉండే మాత్రం మిస్ అయిపోయేవాడిని, అట్లా అనిపించింది నాకు. తర్వాత ఎంత అట్లున్నది ఏంది మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయర్రి. కొత్త విషయం ఉంటే సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి.
ఇప్పుడు ఒక మార్కెట్, ఇంకొక మార్కెట్ ఇది ఇప్పుడు చూద్దాం. ఇది ఈ మార్కెట్ లోపల indian flag చేసారు. లోపలికి వెళ్ళిపోదాం.
ఇది దాని పక్క ఇంకో మార్కెట్, అది అల్ రవాబీ అని మార్కెట్. ఈ మార్కెట్ లోపల కూడా ఇంకో రకంగా ఉన్నది. అక్కడ చూసిన ఇక్కడ చూసిన చాలా డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇక్కడైతే ఇంకా మంచి అనిపించింది నాకైతే. చూడుర్రి, అల్ రవాబీ హైపర్ మార్కెట్ ఇది ఇట్లా ఉన్నది. ఇంకా ఈ ఫోటో మాత్రమే, కంటిన్యూ వీడియో వస్తుంది, వీడియో ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో చూడండి ఇక్కడ
indian flag అట్లనే ఇంకా ముందర ఉంది. అద్దంలో కింద పైన అద్దంలో కనబడుతున్నది. ఎట్లన్నా indian flag దగ్గరికి చూద్దాం.
ఇక్కడ కూల్ డ్రింక్స్తోని పైన ఆరెంజ్ కలర్లో ఇది మిరిండా, మధ్యలో కోకోకోలా, కింద సెవెన్ అప్, ఈ మూడు కలిపి పెట్టేసారు. ఆరెంజ్ వైట్ గ్రీన్ లాగా మిరిండా, కోకోకోలా, కింద సెవెన్ అప్, మధ్యలో అశోక చక్రం. ఎంత బ్రహ్మాండంగా కనబడుతున్నది. ఎట్టున్నది ఏంది కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా తర్వాత వస్తుంది. ఇంకా ఇవి ఇక్కడ ఈ దోసకాయ, మధ్యలో ఉల్లిగడ్డ, పైన ఇక్కడ అవే ఉన్నాయి క్యారెట్. ఈ వైట్గా ఉల్లిగడ్డ ఉంటుంది కదా, మేము ఉల్లిగడ్డ అంటాం దాన్ని, మీరు ఏమంటారు తెలియదు అది. ఇవి మూడు రకాలు ఉంటుంది. ఇంకా పక్కన ఇంకో వెరైటీ ఉంటుంది. ఇంకా ముందట వెళ్తే స్కిప్ చేయకుర్రి, సూపర్ ఉన్నది. ఇంకా ముందట దీని తర్వాత మొత్తం పెద్ద మార్కెట్ ఇది. ఇంతకుముందు ఇక్కడ ధరలు పెట్టిన మీకు ఇక్కడ కనబడుతున్నాయండి మీకు. పైన గ్లాస్ ఉన్నది, కింద సంత్రాలు, గ్రీన్ యాపిల్, మధ్యలో క్యాబేజీ ఉన్నది. అన్ని కూరగాయలు, మొత్తం కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఇట్లా ఏర్పాటు చేసారు. మస్తు అనిపించింది నాకైతే. మీకు ఎట్లా అనిపించింది ఏంది కామెంట్ చేయరు. మొత్తం మామిడి పండ్లు, ఇండియా మామిడి పండ్లు ఇంత మా వీడియోలు పెట్టినాం. కింద అన్నీ క్యాప్సికము, ఆరు క్యారెట్లు అన్నీ ఉన్నాయి. ఇది జెండా ఏర్పాటు చేసారు ఇక్కడ. పైన గ్లాసు, మధ్యలో ఉల్లిగడ్డలు, కింద గ్రీన్ యాపిల్, పైన సంత్రాలు. ఇప్పుడు అక్కడ కూరగాయలు చూసినా క్యారెట్ ఇట ఇక్కడ ఇవి పెట్టారు. ఆరెంజ్, సంత్రాలు, ఉల్లిగడ్డలు, గ్రీన్ యాపిల్ వాటితో ఏర్పాటు చేసారు. మస్తు అనిపించింది. పైన గ్లాస్ ఉన్నది, గ్లాస్లో అయితే ఆపిల్ కనబడుతున్నది. ఇంకా దూరం చూస్తే మస్తుగా అనిపించింది. ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉంది కదా. మీ అభిప్రాయం కామెంట్ చేయండి, మిస్ చేయకండి. ఇవి దాని పక్కన ఇవన్నీ ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్ మస్తు రకాలు ఉన్నాయి. ఇక్కడ ఇండియా కాకుండా ఇంకా వేరే దేశాల నుంచి బాగా వస్తాయి. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఇంత ఓకే పూర్తి వీడియో వాళ్ళందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.